కచదేవయాని ధారావాహిక ముప్పై నాలుగవ భాగం. రచన శ్రీమతి TVLGayathri గారు. జరిగిన కథ. మృతసంజీవనీ విద్య నేర్చుకున్న తర్వాత బృహస్పతి కుమారుడు కచుడు దేవలోకానికి వెళ్ళిపోతాడు. అతణ్ణి ప్రేమించిన శుక్రాచార్యుని కుమార్తె దేవయాని నిరాశ చెందుతుంది. దుఃఖంతో ఉన్న దేవయానిని రాక్షసరాజు వృషపర్వుని కుమార్తె శర్మిష్ఠకు స్నేహితురాలిగా పంపుతాడు శుక్రాచార్యుడు. శర్మిష్ఠ యయాతిల వివాహ ఏర్పాట్లు మొదలవుతాయి. కచుడి సహాయంతో విమానంలో వెళ్లి శర్మిష్ఠకు జన్మదిన కానుక అందిస్తాడు యయాతి. శర్మిష్ఠ గదిలో ఉన్నది కచుడని అనుకుంటుంది దేవయాని. వృషపర్వుడిని కలిసి కచుడు వచ్చినట్లు చెబుతుంది దేవయాని. అతనితో కలిసి దుర్మిలుడనే మంత్రవేత్త వద్దకు వెళ్లాలనుకుంటుంది.
ఇక కచదేవయాని ధారావాహిక ముప్పై నాలుగవ భాగం చదవండి. రెండో రోజు ఉదయం ఇంకా తెల్లవార్లేదు. దానవరాజు దగ్గర్నుండి కబురు వచ్చింది. అప్పటికే తయారుగా ఉంది దేవయాని. రథంలో దేవయాని కూర్చుంది. మహారాజు గుర్రం మీద ప్రక్కనే వస్తున్నాడు. వీళ్ల వెంట ఓ పది మంది అంగరక్షకులు బయలుదేరారు. రెండు గంటల ప్రయాణం తర్వాత త్రిశూల పర్వతం దగ్గరికి చేరారందరూ. కొంత దూరం పర్వతాన్నెక్కవలసి ఉంటుంది. దేవయాని ఎక్కడా కష్టపడుతుందో అన్నట్లుగా మెల్లగా ఎక్కుతున్నాడు దానవరాజు. కాసేపటికి అక్కడొక పెద్ద గుహ కనిపించింది. భటులు గుహలోపలికి వెళ్లి మహారాజు వచ్చాడనే సమాచారాన్ని దుర్మిలునికి చేరవేశారు. తన శిష్యులతో కలిసి పరుగున వచ్చి మహారాజుకు వంగి నమస్కారం చేశాడు దుర్మిలుడు.
అతడొక రాక్షసుడు. నల్లగా ఉన్నాడు. వెడల్పాటి ముఖం, గుండ్రంగా ఉండే పెద్ద కళ్ళు, ఎత్తుగా బలిష్టంగా ఉన్నాడు. జుట్టు జటలు కట్టి ఉంది. పిక్కలదాకా పులిచర్మం వేలాడుతూ ఉంది. ఆచ్ఛాదనలేని గుండమీద పెద్ద పెద్ద రుద్రాక్షమాలలున్నాయి. నుదుటిమీద భస్మరేఖలు, మధ్యలో ఎర్రటి కుంకుమ. అతడి ఆకారాన్ని చూడంగానే ఎవరికైనా కొంచెం భయం పుడుతుంది. కుశలప్రశ్నలు వేస్తూ అందర్నీ గుహలోపలికి తోడుకొని వెళ్ళాడు దుర్మిలుడు. గుహంతా పచ్చి రక్తపు వాసన. చీరచెంగుతో ముక్కు మూసుకుంది దేవయాని. గుహమధ్యలో హోమగుండం ఉంది. కొంచెం దూరంగా కొన్ని మేకలు, గొర్రెలు, దున్నపోతులు కట్టివేయబడి ఉన్నాయి. బహుశా బలుల కోసం కావచ్చు. వీళ్లు కాపాలికులలాగా ఉన్నారు అనుకొంది దేవయాని. ఈ అమ్మాయి మన గురూగారి కుమార్తె అంటూ దుర్మిలునికి దేవయానిని పరిచయం చేశాడు దానవరాజు. దుర్మిలుని కళ్లల్లో భక్తిభావం కనిపించింది. వినయంగా ఆమెకు నమస్కరించాడతడు. నాన్నగారి శిష్యపరమాణువును. ఏదో కొద్దిగా సాధనలు చేస్తూ ఉంటాను. వారు దివ్యశక్తి సంపన్నులు. మా బోంట్లకు వారి పాదధూళిలే రక్ష అంటూ ఆసనాలను చూపించాడు. కూర్చున్నారిద్దరు.
గురువుగారు ఇక్కడ లేరు, ఒక చిన్న సమస్య వచ్చింది అంటూ కచుడి విషయం దుర్మిలునికి వివరించాడు దానవరాజు. మహారాజా, నా దగ్గర మాయాదర్శిని ఉంది. కాని అవతలి వ్యక్తి నాకంటే తపశ్శాలి అయితే మాత్రం అతడిని, అతడి పరివారాన్ని స్పష్టంగా చూడటం కష్టం. దేవతల దివ్యశక్తుల ముందు మన అసురీశక్తులు అంతగా పనిచెయ్యవు. వాళ్లు మన సీమలోకి వచ్చే ముందు తగిన జాగ్రత్తలు తీసుకుంటారు. అంటే అదృశ్యరూపంగా సంచరిస్తారు. ఈ మధ్య అటువంటి శక్తులను వాళ్లు సాధించారని విన్నాను. అయినా ప్రయత్నిస్తాను అంటూ మాయాదర్శినిని తీసుకుని వచ్చి కొన్ని మంత్రాలు చదివాడు. మాయాదర్శినిలో సాయుధులైన యువకులు కొందరు, స్త్రీలు కొందరు నీడల్లాగా కనిపిస్తున్నారు. చిత్రాలు స్పష్టంగా లేవు. నిరాశగా మొహం పెట్టింది దేవయాని. అసంతృప్తిగా తలను విదిల్చాడు దానవరాజు. ఇంకా ఉంది కచ దేవయాని ధారావాహిక ముప్పై ఐదవ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, ధారావాహికల కోసం Manatelugukathalu dot com visit చేయండి. Thank you.